పిడుగురాళ్ల పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ముందుగా NCC విద్యార్థులు పెరేడ్తో నిర్వహించి శాసనసభ్యునికి ఘన స్వాగతం పలికారు. అనంతరం శాసనసభ్యులు 2024-25 నందు విద్యా సంవత్సరానికి స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు విద్యార్థులకు స్వయంగా కిట్స్ పంపిణీ చేశారు. విద్యార్థులు శాసనసభ్యులతో ఫోటోలు దిగటం కొరకు ఉత్సాహాన్ని చూపారు.
ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు.
gurajala శాసనసభ్యులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు యరపతినేని శ్రీనివాసరావు గారు వచ్చారు. వారికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, పత్రికలు అందరి తరఫున ప్రత్యేకంగా హెచ్ఎం గారు ఆ వేదిక మీద ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూర్చోండి.
హెచ్ఎం గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తుతో ఈరోజు ఈ Palnadu లోనే కాక రాష్ట్రంలోనే ఒక మంచి పేరున్న ఈ హై స్కూల్లో విద్యని అభ్యసిస్తున్న మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో మీరు మంచి స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు palnadu ప్రాంతంలో మనం ఎడ్యుకేషన్ పరంగా చూస్తే పోలిస్తే చాలా వరకు కూడా చాలా అభివృద్ధి చెందాం. ఈ స్కూల్కి నేను ఇప్పుడు రావటం నాలుగోసారి ఎమ్మెల్యేగా నేను ఈ స్కూల్కి వచ్చాను ఈరోజు మొట్టమొదటిసారిగా. గతంలో ఈ బిల్డింగ్స్ కూడా చూస్తే 94లో నేను ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి అయినప్పుడు ఇప్పటికి కూడా చాలా అభివృద్ధి చెందింది. 14, 19 నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా చాలా ఫండ్స్ స్కూల్కి ఇచ్చాం. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు కూడా మనం ఈ స్కూల్ అభివృద్ధికి మనకి ఏమేమి కావాలో ఒకసారి మీరు కూడా నాకు ప్లానింగ్ చెప్తే దానికి కావాల్సిన నిధులు, ఎందుకంటే మనకి లోకేష్ గారే మనకు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మనకి ఎన్ని నిధులు కావాలన్న నిధులు తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ piduguralla హై స్కూల్ అత్యున్నతమైన హై స్కూల్గా మన రికార్డు ఉండేటట్టుగా కూడా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ బాగా చదువుకోవాలి, అందరూ కూడా సమాజంలో మంచి స్థాయికి రావాలి కూడా. మరి ఈ స్థాయికి వచ్చామంటే అది కష్టపడే మనస్తత్వం కావచ్చు, భగవంతుని ఆశీస్సులు, తల్లిదండ్రుల ఆశీస్సులు, ఇవన్నీ కూడా మనం ఉన్నతమైన స్థానానికి రావడానికి మన కష్టం అన్నీ కూడా మనకి దోహదపడతాయి. తప్పనిసరిగా మీరు బాగా చదువుకోండి, మంచి స్థానానికి రండి. ఒక శాసనసభ్యుడిగా ఈ స్కూల్ అభివృద్ధికి తప్పకుండా నేను కృషి చేస్తాను. మీరు ఒక ప్లానింగ్ ఇస్తే దానికి నేను నిధులు కూడా తీసుకొస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, అందరికీ అభినందనలు, శుభాభినందనలు. జై హింద్.
ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, ప్రత్యేకించి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తాం. వస్తారు వస్తారు. ఓకే.
ఇంకోటి కూడా పెట్టండి.